సో మీకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ మీరు సరిగా చేసి ఉన్నారా లేదా చేసేసాను ఇంకా పెండింగ్ ఉంటే అంత అందుకే అందరినీ పిలిచి ఉన్నారు ఒకవేళ ఏ డిపార్ట్మెంట్లో ఎవరి దగ్గర పెండింగ్ చెప్పండి విల్ విల్ అండ్ నెక్స్ట్ ఏంటంటే ద ఫ్రమ్ వీళ్ళందరూ ఉంటారు ఇస్ అపార్ట్ దట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఒకవేళ ఘాట్స్ సెక్షన్లో ఉంటే ఉంటాయి జోన్లో విల్ బి హింగ్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఈచ్ ఈచ్ జోన్ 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 సో సో నుండి అండ్ వాళ్ళు కూడా ఈ రెడీగా ఉన్నారని అనుకుంటున్నాను సో ముఖ్య

ఓల్డ్ హె మున్సిపల్ వాటర్ వర్క్స్ నుంచి క్లోరినేటర్ వాటర్ సప్లై చేస్తున్నారు సార్ ఒక్కొక్క స్టాల్లో టెన్ వాటర్ డ్రమ్స్ పెట్టేసి వాటిని నింపేసి స్టాఫ్ని అరేంజ్ చేస్తున్నాం సార్ రోజు కూడా వాటిలో మన ఏ ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చిందో వాటిని సూపర్ వచ్చేటానికి అరౌండ్ ద క్లాక్ వాళ్ళు వచ్చి క్లోరినేషన్ చెక్ చేస్తూ ఉంటారు సార్ ఫైవ్ నై సార్ మాతో పాటు ఎల్పిఎస్పీ డిసిఎల్ వాళ్ళు కూడా ఉంటారు సార్ సార్ ఎల్పి పాలేజ్ తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆఫీస్ వెనకాలలో పెడుతున్నాను సార్ తర్వాత కస్తూర్దేవి కాలేజీలో పెడతాము తర్వాత వైఎస్ఏ గ్రౌండ్స్లో పెడతాం సార్ జీజిహెచ్లో పెడతాము తర్వాత వచ్చి వేణుగోపాల స్వామి కాలేజ్ గ్రౌండ్స్లో పెడతాం సార్ తర్వాత ఇవన్నీ కాకుండా నిన్న పోలీస్ కమాండ్ కంట్రోల్లో కూడా అంతా చేసే సార్ ఆల్రెడీ నేను ట్రయల్ ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి ఇక్కడికి పొక్తలు రావడం జరిగింది సార్ సో దానికోసంగా మనం టూ డేస్ నుంచే శానిటేషను మనకుంటే సెవెన్ జోన్స్లో ఏర్పాటు చేసాము త్రీ షిఫ్ట్స్లో కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్ యాక్చువల్గా మనకి ఈ రోజు నుంచి ఉన్న ఇక్కడ భక్తులు ముందే వచ్చేసారు కాబట్టి మనం టూ డేస్ బిఫోర్గా స్టార్ట్ చేయడం జరిగింది ఇప్పుడు మనకుంటే ఈ సెవెన్ జోన్స్లో కూడాను మేము శానిటేషన్కి కన్వీనెంట్ కోసము ఒక ప్రతి రోజు మళ్ళీ త్రీ జోన్స్గా సబ్ జోన్స్గా డివైడ్ చేసుకొని ఆల్మోస్ట్ ఆల్ మాకుండే వర్కర్స్ కానీ మెజరీసు సెక్రటరీస్ ఇన్స్పెక్టర్ సార్ ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ చిన్న సెక్టార్స్కి ఏర్పాటు చేసి మొత్తం సెవెన్ జోన్స్లో ఈ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎక్కడ జీరో గార్బేజ్ ఉంచాం ఎక్కడ కూడా లిటర్ లేకుండా చేసాం ఎక్కడెక్కడ మనకి ఈ బిన్స్ ఉండే ప్లేసెస్ అన్నింటిలో కూడా డిస్ఇన్ఫెక్ట్ చేయించాం సార్ వాటితో పాటు ఈ ఘాట్ ఏరియా అనేది కూడా మార్నింగ్ నుంచి ఈ బయట నుంచి రావడము అక్కడ కొంచెం ఇట్లా బురద అంతా ఉంటే మన వాళ్ళతోనే వాటర్ క్లీనింగ్ కూడా చేయించాము కావు సార్ ఆ ఘాట్ ఏరియా అంతా కూడా ప్రజెంట్ అంతా కంప్లీట్గా నీట్గా ఉంది ఆల్రెడీ ఎస్సీ గారు కూడా వాటర్ ప్యూరిఫికేషన్ అంతా కూడా అక్కడ ఏర్పాటు చేయించున్నారు సార్ అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్లో ఫుడ్ లిస్ట్ కూడా అందరికీ కూడా అనౌన్స్ చేయొచ్చు సార్ అన్ని సిట్లలో కూడా అన్ని డ్యూటీస్ అందరికీ వేసాము ఫుడ్ మాత్రం సఫిషియంట్గా ఎక్కువగా ఏర్పాటు చేస్తున్నాం సార్ సార్ ఈవినింగ్ మళ్ళీ టీవీ సార్ మార్నింగ్ షిఫ్ట్లో ఆరు గంటలకు కొంతమంది వస్తున్నారు రెండు గంటలకు వస్తారు మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి వస్తారు సార్ ఆ టైంలో చేసే వాళ్ళకి మాత్రం మమ్మల్ని ఆర్డర్ చేస్తారు సార్ ఇప్పటిదాకా లేఅవుట్ ప్లాన్ ఏదైతే మనం పెట్టామో అదే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది సార్ సో అన్ని లొకేషన్లో అలా ఇట్స్ ఎక్సెప్ట్ ద ఫుడ్ స్టాల్స్ సార్ అక్కడక్కడ పెట్టారు అది కలెక్టర్ గారు కూడా చెప్పి ఉన్నారు సో ఏవైతే కష్టంగా ఉన్నాయో మన వికాంట్ ఐ మీన్ టాక్ టు దెన్ వాళ్ళు కొద్దిగా హార్ష్గా ఉంటే అది మాత్రమే తీసేసి మిగతాయన్నీ కూడా జోనింగ్లోనే పెట్టడం అనేది జరుగుతుంది సార్ మంతలం నుంచి ప్లానింగ్ సెక్షన్లో ట్వంటీ సెక్రటరీస్ని పెట్టి ఉన్నాం సార్ వాళ్ళు హెల్ప్ డెస్క్ అనేది మనం పెట్టాం సార్ బాటో ఏదైతే పార్కింగ్ ప్లేసెస్ పెట్టామో అక్కడ కూడా మన స్టాఫ్ డబ్ల్యూపీఆర్ఎస్ ఉంటుంది సార్ దే విల్ గైడ్ ద డైరెక్షన్స్ అండ్ ఎవ్రీథింగ్ సార్ ఇక్కడ కచ్చా రోడ్స్ పక్కా రోడ్స్ ఉన్నాయి సార్ ఇంటర్నల్ దర్గాలో అవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ చిన్న చిన్న కార్డ్స్ అవన్నీ పెట్టి రోడ్స్ అన్ని కన్జెస్టెడ్గా చేసి మధ్యలో బ్లాక్ చేస్తారు అవన్నీ కూడా మన వాళ్ళు అడ్డుకొని ప్రాపర్ అలైన్మెంట్లో ఉండేలాగా తీసేస్తారు సార్ అవన్నీ కూడా చూస్తారు ఇంకా ఫ్లెక్సీస్ కూడా ఇంకా చాలా అట్ ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ అండ్ వన్ కిలోమీటర్ ఎయిట్ ప్లేసెస్ అనేది చూసాను సార్ ఆ ఎయిట్ ప్లేసెస్లో కూడా మ్యాక్సిమం ఫ్లెక్సెస్ అనేది మనం ఓవరాల్గా త్రీ హండ్రెడ్ ఫ్లెక్సెస్ త్రూ అవుట్ ఎన్ఎంసీ మనం పెడుతున్నాం సార్ సో ఇది అంటే హై లెవెల్లో మనం డిస్ప్లే చేస్తాం సార్ ఓ సార్ పెడుతున్నాను సార్ బట్ ఇంటర్నల్ ఎంతే సార్ రేటింగ్ వెళ్తాం సార్ అండ్ రేటు అని చెప్పేసి ప్రతి చోట కూడా మనం పాసెస్ సార్ ఇప్పుడు ఇష్యూ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ప్రింటింగ్ అంతా పూర్తి అయిపోయింది సార్ ప్రాసెస్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది సార్ ప్రెస్ వాళ్ళకి కూడా జరిగింది జూడీ ప్రాసెస్ ఇవ్వడం జరిగింది సార్ అదేవిధంగా బీఐపీ ఇక్కడ ఎదురుగా మనకు చాలామంది ఇల్లు ఉన్నాయి సార్ వాళ్ళకు అమ్మల్సిన హౌస్ హోల్డ్స్ కూడా మనం ఎనిమినేట్ చేసేసి ఇవ్వడం జరుగుతుంది సార్ సో ఆల్ అన్ని రకాల ప్రాసెస్ కూడా ఇవ్వడం జరిగింది సార్ ఇక్కడ కళ్యాణ వాళ్ళు కూడా మనం రెడీగా పెట్టుకొని ఉన్నాం సార్ ఈ వర్షానికి సంబంధించి ఇంకా మూడవది మీరు చెప్పినట్లుగా సెవెన్ ప్లేసెస్లో స్టాఫ్ పెడితే టుమారో మార్నింగ్ నుంచి అటెండ్ సార్ మా వైపు నుంచి ఒక డిప్యూటీ తహసీల్దార్ సీనియర్ సెట్ గారిలో మీకు కూడా జరిగింది టూ సిక్స్ కూడా జరిగింది వాళ్ళు ఏపీఐ ఏపీఐ ఉంటారు బికాస్ ఆఫ్ ల్యాక్ ఆఫ్ దిస్ స్టాఫ్ ఇన్స్పెక్టర్ డిప్యూటేషన్ రేపు వస్తుంది సార్ మార్నింగ్ నుంచి ప్రకాశం డిస్టిక్ నుంచి తిరుపతి డిస్టిక్ నుంచి అన్నమయ్య డిస్టిక్ నుంచి రేపు నుంచి కంటిన్యూ ఫైవ్ డేస్ కంటిన్యూ ఉంటారు సార్ అదే సార్ రేపు గంగమోత్సవం కూడా మనం అన్నమయ్య మసీదు ఉంది సార్ అక్కడ అమాన్య ఫోటోలు పెట్టే దగ్గర సార్ అక్కడ కూడా లైటింగ్ డెకరేషన్ షాపిన్ మొత్తం అరేంజ్మెంట్ మొత్తం చేస్తుంది సార్ అక్కడ గంగం కూడా ఏర్పాటు మొత్తం చేస్తుంది సార్ అది పద్దెనిమిది అయితే రాత్రి పన్నెండు గంటలకి ఆ గంగమ్మ మొత్తం బయలు సార్ అక్కడి నుంచి హోమ్ కార్యక్రమం ఎండింగ్ మార్నింగ్ టెన్ థర్టీ ఎయిట్ క్లోజ్ అవుతుంది సార్ సో అది ఎండింగ్ డేస్కి ట్వంటీ వన్ ఉంటుంది సార్ మన మినిస్టర్ గారు మన కలెక్టర్ గారు మధ్యాహ్నం ఏర్పాటు చేస్తారు ఈవినింగ్ ఏర్పాటు చేస్తారు మినిమౌంటు మనం వర్క్ చేస్తామంటే రిమోట్ ఇస్తాం మీ స్థాయిలో ఆల్ జస్ట్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఆఫ్సర్స్ ఉన్నారు ఈ స్థాయిలో అందరూ పని చేసి ఉన్నారు సో నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు ప్లీజ్ బీ అలర్ట్ అండ్ ఎవ్రీ మినిట్ ఇస్ ఇంపార్టెంట్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ వరకు బిజీగా ఉంటాం సో అందరూ కష్టపడాలి బట్ ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి ఐ హ్యావ్ ఫుల్ ట్రస్ట్ ఆన్ దీ సో ఆల్ ది వెరీ బెస్ట్ మళ్ళీ అవసరమైతే నేను అప్పుడప్పుడు పిలుస్తాను విల్ హ్యావ్ అ టెలికాన్ఫరెన్స్ ఆర్ సమ్ కైండ్ ఆఫ్ వాకి టాకీలో ఒక సడన్ కాల్ కూడా మేము మాట్లాడతాము ఆర్ విల్ హ్యాబ్ విల్ బీ హ్యావింగ్ నమస్కారం అండి సో ఇవాళ రోడ్ల పండగ మాకు రేపు నుండి ఇరవై ఒకటి తారీఖు వరకు జరుగుతుంది కాబట్టి ఇలా ఫైనల్ రివ్యూ తీసుకోవడం జరిగింది మాతో పాటు ఎన్ఎంసీ తరపు నుండి అడిషనల్ కమిషనర్ వచ్చి ఉన్నారు తర్వాత ఆర్టీఓ నీళ్ళు అండ్ ఇతర సిబ్బందులు కూడా వచ్చి ఉన్నారు సో వాళ్ళందరితో కూడా విలావరిగా డీటెయిల్గా వాళ్ళకి ఇచ్చినటువంటి పనిని రివ్యూ చేయడం జరిగింది ఇప్పుడు దాకా మాకు తెలిసినది ఏంటంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు సో రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి మాకు స్టార్ట్ అని ఆల్రెడీ రెండు రోజుగా కూడా ప్రజలు రావడం జరిగింది సో మేము అన్ని అన్ని ఆస్పెక్ట్లో కూడా అన్ని అంశాల్లో కూడా తయారుగా ఉన్నాము సో గార్డ్ సెక్షను సే సెవెన్ జోన్స్ పార్కింగు తర్వాత లైటింగ్ శానిటేషన్స్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ సో వీఆర్ కంప్లీట్లీ రెడీ అండ్ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అన్ని అన్ని ప్రయత్నం కూడా చేసి రెడీగా ఉన్నామండి సో ఇది కాకుండా కంట్రోల్ రూమ్ విత్ ద హెల్ప్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ సపరేట్ పాసెస్ ఫర్ వెహికల్స్ యాజ్ వెల్ ఆస్ డ్యూటీ పాసెస్ ఫర్ మన స్టాఫ్స్కి కూడా ఇచ్చి ఉన్నాము అండ్ రెగ్యులర్గా షిఫ్ట్స్లో కూడా త్రీ షిఫ్ట్స్లో కిచెన్ ఎవ్రీ పాయింట్లో ఎవ్రీ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు ప్రొసీడింగ్స్ వేసేసి వాళ్ళ మనుషుల్ని ఫీల్డ్లో ఉండమని చెప్పి వేసి ఉన్నారండి అండ్ రేపు నుండి ఇది మొదలవుతుంది ఇవాళ రివ్యూ చేయడం కూడా జరిగింది ఆల్ ఆస్పెక్ట్స్ ఆర్ కంప్లీట్లీ ఇన్ లైన్ ఆన్ ట్రాక్ అండ్ విల్ బీ హ్యావింగ్ అ సక్సెస్ఫుల్ రోడ్ల పండుగ అండి నగరం మొత్తం మీదుగా పద్నాలుగు చోట్ల మనం పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేయడం జరిగిందండి ప్రతి పార్కింగ్ ప్లేస్ దగ్గర కూడా మనము సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది టాయిలెట్స్ అనేటువంటివి అరేంజ్ చేయడం జరిగింది టాయిలెట్స్ కూడా సరిపడా వాటర్ అనేటువంటిది మనం అరేంజ్ చేయడం జరిగింది అన్ని చోట్ల కూడా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సిబ్బందిని అందుబాటులో ఉంచడం జరిగింది హెల్ప్ డెస్క్ ఫెసిలిటీస్ కోసము అలాగే ఇక్కడ కార్పొరేషన్ పరిధిలో ఎనిమిది వందల యాభై మంది మొత్తం సిబ్బందిని ఈ రొట్టెల పండుగ విధుల కోసం కేటాయించడం జరిగింది వారందరూ కూడా హెల్త్ ఇంజనీరింగ్ శానిటేషను ప్లానింగు జనరల్ అడ్మినిస్ట్రేషను అన్ని రకాల రకాల విభాగాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి దర్గా పరిసర ప్రాంతాల్లో దర్గా లోపల ఎక్కడెక్కడైతే వారు వివిధ రకాలైనటువంటి వారికి డివోషనల్గా వారు ఏదైతే పవిత్రమైనటువంటి స్నానం చేయటము రొట్టెలు మార్చుకోవడము భార షహీదులను భక్తితో దర్శించుకోవటము ప్రార్థన చేసుకోవటము ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని ఏర్పాటు చేయటము అన్ఇంటరప్టెడ్గా పవర్ సప్లై డ్రింకింగ్ వాటరు శానిటేషను మొదలైనటువంటి అన్ని సౌకర్యాలని కలిగించడానికి వీలుగా సిబ్బందిని డిప్లై చేయడం అనేటువంటిది జరిగింది ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ దర్శనం బాగా జరిగింది అని మళ్ళీ వచ్చే సంవత్సరం తమతో పాటు ఇంకొక పది మందిని తీసుకొని వచ్చి ఇక్కడ ఉండేటువంటి షహీదుల యొక్క దివ్య దర్శనాన్ని మరియు వారి యొక్క ప్రసాదాన్ని పొందాలి అని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ